హాయ్ అండి, welcome to JS diaries. ఈ రోజు వీడియోలో ఇడ్లీ, దోశ, రైసుల్లోనికి చాలా టేస్టీగా ఉండే కొత్తిమీర టమాటో పచ్చడిని చేసి చూపిస్తాను. ముందుగా రెండు పెద్ద కట్టల కొత్తిమీరను నీట్గా క్లీన్ చేసుకుని కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఐదు టమాటోలను కూడా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టుకుని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి ఒక స్పూన్ జీలకర్ర, పదిహేను ఇరవై ఎల్లుల్లి రెబ్బలు, కచ్చాపచ్చగా కొట్టుకున్న ఒక ఇంచు అల్లం ముక్క, పది నుంచి పదిహేను పచ్చిమిరపకాయలు వేసి మిక్స్ చేసుకుంటూ పచ్చిమిరపకాయలు కలర్ మారేంత వరకు వేయించుకొని కట్ చేసి పెట్టుకున్న టమాటో ముక్కలను వేసి కలిపి మూత పెట్టుకొని మూడు నిమిషాల పాటు మగ్గించుకోవాలి. ఈ టమాటో కొత్తిమీర పచ్చడికి కారం సరిపోయేటట్టు మిరపకాయలు వేసుకోవాలి. కారం ఉప్పు కరెక్ట్గా ఉంటేనే ఈ పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. టమాటోను మ్యాష్ చేసుకుంటూ ఇంకోసారి మిక్స్ చేసుకొని కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను యాడ్ చేసుకోవాలి. టమాటోతో పాటు కొత్తిమీరని దగ్గరగా అయ్యేంత వరకు వేయించుకొని మూత పెట్టుకొని మూడు నిమిషాల పాటు మగ్గించుకోవాలి. మూడు నిమిషాలు మగ్గించుకున్న తర్వాత చిన్న ఉసిరికాయంత చింతపండును యాడ్ చేసుకుని మొత్తం కలిసేలా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లార్చుకోవాలి. తర్వాత మిక్సీ జార్ తీసుకొని చల్లార్చుకున్న కొత్తిమీర టమాటో మిశ్రమాన్ని వేసి టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పచ్చడిని ఒక గ్లాస్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని తర్వాత పచ్చడికి తాలింపు కోసం స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఆయిల్ వేడయ్యాక కొంచెం నలుపు తీసుకున్న ఏడు ఎల్లుల్లి రెబ్బలు, ఒక స్పూన్ ఆవాలు జీలకర్ర, ఒక స్పూన్ పొట్టుమినపప్పు, ఐదు ఎండుమిరపకాయలు, ఒక రెబ్బ కరివేపాకు వేసి పప్పులు క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకొని పచ్చడిలో మిక్స్ చేసుకోవాలి. ఇంతేనండి, చాలా టేస్టీగా ఉండే కొత్తిమీర టమాటో పచ్చడి రెడీ. నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ మిస్ అవ్వకుండా ఉండడం కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching friends.